నమస్తే friends, welcome to our channel. Last వీడియోలో ఈ డ్రెస్ గురించి నేను పోస్ట్ చేసినప్పుడు చాలా మెంబర్స్ ఇలా కట్ వర్క్ని ఎలాగా స్టిచ్ చేయాలి అని అడిగేదండి. సో వాళ్ళ కోసం అయితే ఈ వీడియో అండి. ఇంట్రెస్ట్ ఉంది ఇలాగా స్టిచ్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళైతే వీడియోని చూడండి. ఇంట్రెస్ట్ లేదు అని అనుకున్న వాళ్ళు మాత్రం వీడియోని అయితే స్కిప్ చేయొచ్చండి.
కట్ వర్క్ అయితే స్టిచ్చింగ్ అయిపోయింది. డ్రెస్ చాలా బాగా వచ్చింది. మీరు చూసినట్టయితే ఇది మా సిస్టర్కి స్టిచ్ చేశాను కదండి, సో నాకు కొద్దిగా లూజ్ ఉంది. సో ఇలాగా మీరు కట్ వర్క్ని సేమ్ ఫ్యాబ్రిక్ వేసుకుంటే కొద్దిగా మనకి వేరియేషన్ కనపడదు. సో ఇక్కడ డార్క్ ఉంది కాబట్టి నేను ఇక్కడ లైట్ కలర్ తోటి ఇలాగా కట్ వర్క్ వేసుకుంటే ఇది మనకి క్లియర్గా కనిపిస్తుంది అనమాట. లేదంటే దీనికి ఇంకా వేరే కాంట్రాస్ట్ కలర్ వేసుకున్నా కూడా చాలా క్లియర్గా ఈ డిజైన్ అన్నది కనిపిస్తుంది. సో నేను ఈ వీడియోలో చూపించినట్టు మీరు కూడా ఇలాగ కట్ వర్క్ని బ్లౌజెస్కి కానివ్వండి, లేదంటే ఇలాగ డ్రెస్కి కానివ్వండి వేసుకుంటే లుక్ అన్నది బాగుంటుంది. ఇది ఇలాగ ఫ్రంట్లో అన్నా వేసుకోవచ్చు, లేదంటే బ్యాక్ సైడ్ అన్నా వేసుకున్నా కూడా ఈ వర్క్ అన్నది చాలా బాగుంటుంది. సో ఎంత బాగా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో చూడండి కట్ వర్క్ అన్నది. సో కట్ వర్క్ చూసారు ఎంత కరెక్ట్గా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. సో ఈ వర్క్ నేను ఇక్కడ నుంచి ఇలా క్రాస్గా వచ్చేటట్టు తీసుకున్నాను. మీరు మనం ఇక్కడ తీసుకున్న ఈ ప్యాచ్ వర్క్ని కొద్దిగా యువతలికి పెట్టుకుంటే ఇలా ఇక్కడ నుంచి కూడా వస్తుందండి. ఇది మనం అడ్జస్ట్ చేసి పెట్టుకునే దాన్ని బట్టి డిజైన్ అనేది వస్తుంది. ఇక్కడ ఫ్రంట్ సైడ్ నెక్లో స్కాలప్ ఇద్దామని అనుకున్నాను కదండి. సో ఇది ఎలా ఇవ్వాలి అన్నది ఇప్పుడు నేను మీకు చాలా క్లియర్గా చెప్తాను చూడండి. నెక్ నెక్ వెడల్పు నేను నాలుగించులు తీసుకున్నాను. చూసారా, నాలుగించులు నెక్ వెడల్పు తీసుకున్నాను. ఈ మూడున్నర ఇంచులు వచ్చేసి భుజం అండి, భుజం మూడున్నర ఇంచులు. ఇప్పుడు ఇలాంటి పేపరు, ఇది బుక్రమ్ క్లాత్, ఇలాంటి పేపర్ని మనం ఏం చేయాలంటే ఇప్పుడు ఇక్కడ నెక్ మనం నాలుగు తీసుకున్నాం కదా, కరెక్ట్గా ఇక్కడ నుంచి పెట్టకూడదండి. ఒక one one and half inch లోపలికి ఇలాగ జరిపి ఇలా పెట్టాలి. ఇలా పెట్టి ఫస్ట్ మనం ఇక్కడ పేపర్ని సెట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ చంక కనిపిస్తుంది కదా మనకు లైట్గా, ఈ చంక దగ్గరికి ఇక్కడ నుంచి ఒక ఇప్పుడు ఈ చంక దగ్గర నుంచి మనం ఇలా లైన్ గీసుకోవాలి. సో ఇది చంక లైన్ కదండి. సో మనకి ఏంటి స్కాలప్, ఇక్కడ నుంచి స్కాలప్ అన్నది రావాలి. సో ఇలాగ లైన్ గీసుకొని దీన్ని ఏం చేయాలి, మనకి ఇక్కడ నెక్ ఎక్కడుందండి, ఇక్కడ ఉంది కదా. సో అక్కడికి ఈ లైన్ని ఇలా తిప్పేసుకోవాలి. జన్ మామూలుగా ఫ్రీ హ్యాండ్తో తిప్పేసుకోవచ్చు అండి, కొద్దిగా అటు ఇటు వెళ్ళినా కూడా ఏమీ పర్వాలేదు, మనం దాన్ని బట్టి మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా తీసుకున్నాం కదండి. ఇప్పుడు మనము స్కాలప్ ఇవ్వాలి. అంటే మనకి ఇక్కడ కనపడుతున్న ఈ ముక్క మాత్రమే డ్రెస్ మీదకి వస్తుంది స్కాలప్ లాగా. అలాంటప్పుడు మనము స్కాలప్ ఇలాగ ఇవ్వాలా? ఇలాగ ఇవ్వకూడదండి, ఇలాగ ఇవ్వకూడదు. మనం ఎలా ఇవ్వాలి? ఇలా ఇవ్వాలి. ఎందుకు? మనకి ఈ ముక్కను అంటిస్తున్నాం కాబట్టి ఇలాగ ఇవ్వాలి. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. నేను ఇలా ఇవ్వాలి ఎందుకు అని మీరు కన్ఫ్యూజ్ అయితే నేను కట్ చేసిన తర్వాత మీకు క్లియర్గా నేను చూపిస్తాను. ఫస్ట్ నేను స్కాలప్ డ్రా చేసుకుంటానండి ఒక మూత పెట్టి. నాకు వీడియో తీయడము ఇట్లా ఇబ్బందిగా ఉంది, అందుకని నేను స్కాలప్ వేసిన తర్వాత నేను మీకు చూపిస్తాను. చూస్తున్నారా, నేను స్కాలప్ అన్నది బయటకి ఇచ్చాను ఇలాగా. బయటకిచ్చి దీన్ని కట్ చేసుకుంటాను ఇలా. సో ఇది వేస్ట్ ముక్క అన్నమాట. సో ఇది స్కాలప్. మనము ఇలా కాంట్రాస్ట్గా ఏదన్నా క్లాత్కి స్కాలప్ వేసుకోవచ్చు, లేదంటే సెల్ఫ్లో కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ బుక్రమ్ క్లాత్ని నేను ఇలాగ వస్తుంది, మీకు అర్థమైంది కదండి. డ్రెస్కి ఇలాగ వస్తుందన్నమాట సైడ్స్కి. ఇప్పుడు నేను ఈ బుక్రమ్ క్లాత్ని లైనింగ్ క్లాత్ మీద నేను దీన్ని స్టిక్ చేసేసుకొని మెల్లిగా ఫ్రంట్ సైడ్ డ్రెస్కి నేను దీన్ని కుట్టి చూపిస్తాను. సో ఇది ఎలా స్టిచ్ చేసుకోవాలి అంటే, ఈ బుక్రమ్ క్లాత్ని నేను లైనింగ్ క్లాత్ మీద ఇలాగా పేస్ట్ చేసేసాను. దాని తర్వాత సేమ్ ఇది ఎలా షేప్లో ఉందో అలాగే షేప్లో మనం మెయిన్ ఫ్యాబ్రిక్ని కూడా కట్ చేసుకోవాలి. కరెక్ట్ సైడ్ అండి, అంటే రాంగ్ సైడ్ ఇది, ఇది కరెక్ట్ సైడ్. ఇలా మెయిన్ ఫ్యాబ్రిక్ కరెక్ట్ సైడ్ మీద ఈ బుక్రమ్ క్లాత్ని ఇలాగ పెట్టి ఇలా ఈ బార్డర్లో కుట్టుకుంటూ వెళ్ళాలండి. నేను కుట్టిన తర్వాత చూపిస్తాను. చూసారండి స్కాలప్ ఎంత బాగా వచ్చిందో. ఇలా నీట్గా ఇక్కడ కుట్టేసుకున్నాను. ఇప్పుడు దీన్ని డ్రెస్ పైకి ఎలాగా అటాచ్ చేసుకోవాలి అన్నది చూపిస్తాను. చూస్తారండి, ఇది స్కాలప్ ఇలాగా ఇలా ముక్కలు మనం కుట్టుకున్నాం కదా. సో దీన్ని ఒకవేళ ఇది బ్లౌజ్ అనుకోండి, బ్లౌజ్ అయినా డ్రెస్ అయినా కూడా మనము ఇలాగా వీటిని పెట్టుకోవాలి. సో దీన్ని నేను ఇలాగా అంటే మనము బ్యాక్ సైడ్ జాయింట్ చేయకముందే మనం దీన్ని ఇలా ఇక్కడ భుజం దగ్గర నుండి ఇలాగ చంక దగ్గరికి ఫస్ట్ ఇలాగ కుట్టేసుకోవాలి. దీన్ని దీన్ని ఇలా పెట్టి తర్వాత ఈ ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ని కట్ చేసుకోవాలి. సో మనం ఈ ముక్కలు అటాచ్ చేసుకునేటప్పుడు అది మీ చాయిస్ బట్టి ఉంటుందండి. ఒకవేళ ఇది నేను వీ నెక్ పెట్టాను కాబట్టి నాకు స్కాలప్ ఇలా కొంచెం వెడల్పుగా వెళ్ళాలి అనేసి నేను ఇలాగ కట్ చేశాను. లేదు ఇలాగ రావాలి అని అనుకోండి, ఇలా ఇక్కడ నుంచి రావాలి మాకు అంటే మెయిన్ ఫ్యాబ్రిక్ ఏమో ఇక్కడ ఉంది కదా, సో స్కాలప్ కొంచెం ఇలా రావాలి అని అనుకున్నప్పుడు మనం దీన్ని అడ్జస్ట్ చేసుకొని కుట్టుకోవడమే ఉంటుందండి. ఇలాగ అడ్జస్ట్ చేసుకొని కుట్టుకోవాలి. సో మీకు అర్థమైందని అనుకుంటున్నానండి. ఇలా పెట్టేసుకొని ఇదంతా కూడా ఇలాగా కుట్టేసుకుంటే ఇది ఇలా కదలకుండా ఉంటుందండి. సో మీరు కూడా ఇలాగ ఒకసారి అయితే ట్రై చేయండి. నేను ఇప్పుడు దీన్ని ఇలా ఇక్కడ సైడ్స్ చంక దగ్గర ఇంకా అలాగే ఇక్కడ కూడా కుట్టిన తర్వాత ఎలా వచ్చిందన్న చూపిస్తాను.
సో చూసారు కదండి ఎంత ఈజీగా ఉందో. సో మీరు కూడా ఒక ఏదన్నా పాత క్లాత్ని తీసుకొని నేను చెప్పినట్టుగా మీరు కూడా కట్ వర్క్ ఇచ్చి ఒకసారి డ్రెస్ని స్టిచ్ చేసి చూడండి. ఇంతేనా అనిపిస్తుందండి మీకు కూడా. సో మీరు కూడా ట్రై చేస్తారనే ఉద్దేశంతో అయితే ఈ వీడియోని షేర్ చేస్తాను. వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి.